జన సైనికులకు, జనసేన అభిమానులకు మార్క్ టీవీ అద్భుత అవకాశం. జనసేన కోసం కష్టపడిన మీకు అవమానాలు ఎదురవుతున్నాయా? పార్టీ కోసం లక్షలు ఖర్చు చేసి ఇప్పుడు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారా? డిజిటల్ మీడియా, సోషల్ మీడియాల ద్వారా పార్టీ గళాన్ని వినిపించి, గెలిపించి ఇప్పుడు ఒంటరయ్యారా? అక్రమ కేసుల వల్ల ఆర్థికంగా చితికిపోయారా? ఇప్పుడు సాయం కోసం ఎదురు చూస్తున్నారా? మీ సమస్య ఏదైనా పార్టీ దృష్టికి తీసుకువెళ్లాలి అనుకుంటున్నారా? అయితే మీ ఆవేదనను వెంటనే మూడు నిమిషాలు మించకుండా వీడియోను రికార్డ్ చేసి పంపండి. మేం మార్క్ టీవీలో పబ్లిష్ చేస్తాం. ప్రజా వేదికపై ఆవిష్కరిస్తాం. మీరు రికార్డ్ చేసిన వీడియోను seven double three seven three one triple six one వాట్సాప్ నంబర్కు పంపండి. మార్క్ టీవీలో మీ గళాన్ని వినిపిస్తాం. పార్టీ ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం సాధిస్తాం. ఇది మార్క్ మాట, రాష్ట్ర ప్రగతికి బాట.